నోట్లోంచి నీళ్లు ఊరిపోతూ ఉంటాయన్నమాట పచ్చడి చూడగానే. మాట కూడా రాదు, మాట తడబడిపోతూ ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయలు దీని గురించి మీ అందరికీ తెలుసు. ఉసిరికాయలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సి విటమిన్ అధికంగా ఉంటుంది. దీని గురించి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు కదా. అయితే దీంతో మనం నిలువ పచ్చడి చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, భలే ఉంటుంది తెలుసా. ప్రతిరోజు అన్నంలో ఒక్క ముద్దన్నా సరే కలుపు తినాలన్నమాట ఈ ఉసిరి పచ్చడి అన్నం. మొట్టమొదటిగా ఉసిరి పచ్చడి అన్నం ఒక ముద్ద తినాలి. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఏకాదశి ఉపవాసం ఉంటారు చూసారా. ఏకాదశి ఉపవాసం ఉన్న తర్వాత మర్నాడు ద్వాదశి పారణ చేస్తాం కదా. ఆ పారణ చేసినప్పుడు ఒక చిన్న ఉసిరి ముద్దన అన్నం తినాలండి. అది చాలా మంచిదనమాట. అయితే ఏకాదశి రోజు అస్సలు ముట్టుకోకూడదు. ఇది కొన్ని కొన్ని రోజులు తినకూడదు. ఆ తినకూడని రోజులు మానేసి మిగిలిన రోజులు తినాలి.